తెలంగాణలో కొన్ని రోజుల క్రితం తెగ వైరల్గా మారిన డైలాగ్ మీది మొత్తం 1000 అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా అంటూ ఒక డైలాగ్, కుమారి ఫుడ్ స్టాల్ లాంటి డైలాగ్ చాలా ఫేమస్ అవ్వడం జరిగింది. అయితే తాజాగా ట్రాఫిక్ పోలీసులు అదే డైలాగ్ వాడుతూ ట్విట్టర్లో ఒక ట్వీట్ చేయడం జరిగింది. అదేంటో ఒకసారి చూద్దాం. మీది మొత్తం అయ్యింది, యూజర్ చార్జెస్ ఎక్స్ట్రా అంటూ ఒక ఫోటోను హైదరాబాద్ సిటీ పోలీస్ ట్వీట్ చేయడం జరిగింది. మీది మొత్తం 1000 అయింది, యూజర్ చార్జెస్ ఎక్స్ట్రా, ట్రాఫిక్ పోలీసుల ఆసక్తికర ట్వీట్. మీది మొత్తం 1000 అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా డైలాగ్ కొంతకాలం సోషల్ మీడియాను షేక్ చేసింది. హైదరాబాద్లో ఫుడ్ స్టాల్ నిర్వాహకురాలు కుమారి డైలాగును ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులు కూడా వాడేశారు. సిటీలోని ఓ ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఓ వ్యక్తి ఫోన్ మాట్లాడుతూ బైక్ డ్రైవ్ చేస్తుండడంతో పోలీసులు చలాన్ వేశారు. ఈ ఫోటోను ట్విట్టర్లో పోస్ట్ చేసి మీది మొత్తం 1000 రూపాయలు అయ్యింది, యూజర్ చార్జెస్ ఎక్స్ట్రా అంటూ క్యాప్షన్ పెట్టారు. దీంతో ట్రాఫిక్ పోలీసుల క్రియేటివిటీకి నెటిజన్లు అవక్కవుతున్నారు. అయితే ఈ విధంగా ట్రాఫిక్ పోలీసులు ట్విట్టర్లో ట్వీట్ చేయడంతో ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఈ ఫోటో, ఆ ట్వీట్ తెగ వైరల్ కావడం జరుగుతుంది. వాట్సాప్ లోను, ఫేస్బుక్ లోను చాలా మంది నెటిజన్లు ఆ ఫోటో పెట్టి దాని కింద చాలా ఆసక్తికర కామెంట్ రాయడం జరుగుతా ఉంది. పోలీసుల క్రియేటివిటీకి అందరూ హ్యాట్సాప్ అని అంటున్నారు.